ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి మార్గబంధవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శరణాగతి కాలాన్ని కూడా నియంత్రించే కృప. సర్వజ్ఞుడైన సాయిబాబా తన పూర్వజన్మలలో ఏర్పడిన రుణానుబంధాలను ఎప్పటికీ విస్మరించలేదు. కాలం మారినా, దేహాలు మారినా ఆత్మల మధ్య ఉన్న బంధం మాత్రం అచంచలంగా కొనసాగుతుందని ఆయన లీలలు స్పష్టం చేస్తాయి. అటువంటి రుణానుబంధం ఉన్న వారినందరినీ బాబా ఏదో ఒక కారణం ద్వారా తన చెంతకు రప్పించుకొని వారి ఆధ్యాత్మిక పురోగతిని తన కరుణా నేత్రాలతో గమనిస్తూ అవసరమైన దారిని నిర్దేశం చేస్తూ ముందుకు నడిపించేవారు. ఆయనకు శరణాగతి చెంది సంపూర్ణంగా ఆయనపైనే ఆధారపడే భక్తుల జీవిత బాధ్యతలను తానే భుజాన వేసుకుంటాడన్న విశ్వాసము నేటికీ భక్తుల అనుభవాలలో ప్రతిఫలిస్తూనే ఉంది. నానాసాహెబ్ చందోర్కర్ కూడా అలాంటి భాగ్యశాలుల్లో ఒకడు. బాబా అతన్ని తన చెంతకు రప్పించుకొని అతని పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపారు. నానా జీవితంలో ఎదురయ్యే ప్రాపంచిక అవసరాలు, అధికారిక బాధ్యతలు, మానసిక సంక్షోభాలు అన్నిటిలోనూ బాబా అతనికి రక్షణగా నిలిచారు. ఈ విధంగా బాబా తనపై చూపుతున్న అపార కరుణను అనుభవిస్తూ నానాలో బాబా పట్ల విశ్వాసం రోజురోజుకు మరింత గాఢమైంది. ఆ విశ్వాసమే క్రమంగా సంపూర్ణ శరణాగతిగా పరిపక్వమైంది. నానాసాహెబ్ సహజంగా దైవభక్తి గలవాడు. కానీ బాబా సాంగత్యంలో అతని భక్తి కేవలం ఆచారంగా కాక అనుభవంగా మారింది. తాను కోరినప్పుడల్లా బాబా దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారని గ్రహించిన నానా తన జీవితంలో బాబా సన్నిధిని అపూర్వ వరంగా భావించాడు. షిరిడీలో బాబా సన్నిధిలో గడిచే ప్రతి క్షణం అతనికి ఆధ్యాత్మిక బలాన్ని, అంతరంగిక శాంతిని ప్రసాదించింది. ఒక సందర్భమున నానాసాహెబ్ అధికారిక కార్యనిమిత్తంగా కోపర్గాంకు ప్రయాణించి కలెక్టర్ను దర్శించవలసి వచ్చెను. ప్రయాణ సిద్ధతకు ముందుగా అనుమతి పొందవలెనన్న సంకల్పంతో బాబాను దర్శించుటకు వెళ్ళెను. నానా మనసులో ఉద్భవించిన ఆలోచనను పూర్వమే అవగతం చేసుకున్న బాబా అత్యంత ప్రశాంతతతో రేపు వెళ్ళుమని ఆదేశించిరి. గురువుపై అపార విశ్వాసము కలిగిన నానా ఎటువంటి సందేహమునకు తావులేక ఆ దినమంతయు షిరిడీలోనే నిలిచెను. మరుసటి రోజు ఉదయం నానా మళ్ళీ బాబా వద్దకు వెళ్ళి భక్తితో నమస్కరించాడు. ఈసారి బాబా సిగ్ధమైన కరుణతో ఇప్పుడు వెళ్ళి కలెక్టర్ను కలుసుకో అని పలికారు. గురువాక్యమే తన జీవన దీపమని నమ్మిన నానా ఎలాంటి సందేహానికి చోటు ఇవ్వకుండా వెంటనే బయలుదేరి కోపర్గావ్ చేరుకున్నాడు. అక్కడ అతను విన్న మాటలు ఆశ్చర్యంతో అతని మనసును నింపాయి. ఈరోజు కలెక్టర్ రావడం లేదు, రేపు వస్తానని ఆయన టెలిగ్రామ్ పంపారని సిబ్బంది చెప్పారు. సాధారణంగా చూస్తే ఇది ఒక వృథా ప్రయాణంలా అనిపించవచ్చు. కానీ ఇందులో దాగి ఉన్నది బాబా కరుణామయమైన దైవ సంకల్పం. కలెక్టర్ రాడు అన్న విషయం బాబాకు ముందే తెలియదా?
తప్పకుండా తెలుసు. అయినా ఎందుకు నానాను ఒకరోజు ఆలస్యంగా పంపించారు? ఎందుకంటే ఆ ఒకరోజు నానాకు తన గురువుతో గడిపే అపూర్వమైన భాగ్యము. ఆ ఒక్కరోజే అతని అంతరంగాన్ని మరింత పరిశుద్ధం చేసింది. శరణాగతిని మరింత లోతుగా హృదయంలో ముద్ర వేసింది. ఇదే గురువాక్య మహిమ. మనకు అర్థం కాని ఆలస్యం కూడా గురువు కృపలో ఒక మహత్తరమైన వరమై మారుతుంది. ఈ సంఘటన నానా జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. అత్యంత ప్రాముఖ్యమైన అధికారిక వ్యవహారంలో కూడా బాబా మాటను అక్షరాలా పాటించడం వలన నానాకు ఎటువంటి నష్టం కలగలేదు. పైగా ప్రాపంచికంగా అతని పనులు సజావుగా సాగాయి. ఆధ్యాత్మికంగా గురువుపై ఆధారపడే నమ్మకం మరింత బలపడింది. బాబా మాట కాలాన్ని కూడా నియంత్రిస్తుందని, ఆయన ఆజ్ఞలో ఎప్పుడూ మంగళమే దాగి ఉంటుందని నానా హృదయపూర్వకంగా గ్రహించారు. ఈ విధంగా సాయిబాబా భక్తులను కేవలం మోక్ష మార్గానికే కాక వారి దైనందిన జీవిత ప్రయాణంలోనూ సురక్షితంగా నడిపిస్తారు. శరణాగతి అంటే చేతులు ముడుచుకొని కూర్చోవడం కాదు, గురు వాక్యాన్ని జీవన సూత్రంగా స్వీకరించడం. నానాసాహెబ్ జీవితంలో ఈ సత్యం స్పష్టంగా ప్రతిఫలించింది. బాబాపై ఉన్న విశ్వాసమే అతని బలమైంది. బాబా కృపే అతని మార్గదర్శకమైంది. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.